ఏడాది పాలనలో ఓటు వేసిన ప్రజలకు వెన్నుపోటు. అధికారంలోకి వచ్చిన తరువాత ఒక్క హామీని పూర్తిగా అమలు చేయలేదు. మోసపూరిత వాగ్దానాలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చారు. చంద్రబాబు మోసాలను ఎండగడుతూ జూన్ 4న వెన్నుపోటు దినం పేరుతో నిరసనలు. విశాఖ పశ్చిమ నియోజకవర్గం 40, 58, 59, 60, 61, 62, 63 వార్డుల కార్పొరేటర్లు, వార్డ్ అధ్యక్షులు, నాయకులతో కలిసి వెన్నుపోటు దినం పోస్టర్ ఆవిష్కరణలో పాల్గొన్న పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు మళ్ళ విజయప్రసాద్. పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో కార్పొరేటర్లు పివి సురేష్, బల్ల లక్ష్మణ్ రావు, గుండపు నాగేశ్వరరావు, మాజీ కార్పొరేటర్లు గల్లా శ్రీను, పిల్లా కనబాబు, వార్డ్ అధ్యక్షులు గులువిందల కృష్ణ, రేవల్ల సత్యనారాయణ, జీవీఎస్ఎన్ రాజు, వాసు, బీసెట్టి గణేష్, జిల్లా ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు రాయపురెడ్డి అనిల్, ఎస్సీ సెల్ అధ్యక్షులు పూండి మల్లేశ్వరరావు, ఇంటక్ నాయకులు Bogavalli Nagabhushanam, social media Sampath, IT wing Bala Muralikrishna, anganwadi విభాగం ఈషా భారతి, పార్టీ నాయకులు చుక్క వరలక్ష్మి, గోందేసి సత్యనారాయణ రెడ్డి, నరేష్, ఎలాగాడ రాజు, మాజీ డైరెక్టర్లు పిల్లా మాధవి, తోనంగి రమణి, మసేనమ్మ, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.